అందరికీ నమస్కారం. సంవత్సరానికి ఒకసారి సాగే సలేశ్వర యాత్ర సుందరమైనది. సర్వం శివమయం జగత్ అంటారు. శివుడు సర్వాంతర్యామి. ఆయన నిరాడంబరమైన రూపం లింగం. ఎక్కడ కనబడితే అక్కడ పూజలు చేసే భక్తులు కనిపిస్తారు. శివక్షేత్రాలు ఎంత దూరంలో ఉన్నా, ఎంత ఎత్తులో ఉన్నా, దుర్భేద్యమైన ప్రదేశాల్లో ఉన్నా శివుని నమ్ముకున్న భక్తులకు ఆ శివుడే రక్షణగా నిలుస్తాడు. అమర్నాథ్, కేదారేశ్వరం, మానస సరోవరం, కాశీ, శ్రీశైలం ఇలా ఎలాంటి క్షేత్రాలకైనా భక్తులు బయలుదేరుతుంటారు. తెలంగాణ రాష్ట్రంలో నాగర్ కర్నూలు జిల్లాలో నల్లమల అడవులలో ఉన్న తెలంగాణ అమర్నాథ్గా పిలువబడే సలేశ్వర క్షేత్రానికి సంవత్సరంలో నాలుగు రోజులు యాత్రగా వెళ్తారు. దుర్భేద్యమైన ప్రాంతము, కొండలు, లోయలు, జలపాతాలు, వన్యప్రాణులకు లెక్క చేయక చేసే ఆ నాలుగు రోజులు భక్తుల అలికిడికి వన్యప్రాణులు కనిపించవు. ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ కొండలు గుట్టలు ఎక్కుతూ దిగుతూ సన్నని దారులు, లోతైన లోయలు అంచున ఎక్కి దిగుతున్న భక్తులకు ఆ స్వామి లింగమయ్య కాపాడుతూ ఉంటాడు. అందుకే ఆ స్వామిని వత్తన్నాం వత్తన్నాం లింగమయ్యో అంటూ స్మరణతో వెళ్తుంటారు. స్వామిని దర్శించుకుని తిరుగు ప్రయాణంలో పోతున్నాం పోతున్నాం లింగమయ్యో అంటూ స్మరించుకుంటారు. శ్రీశైలానికి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ క్షేత్రం. అడవిలో ఇరవై ఐదు కిలోమీటర్ల దూర ప్రయాణంలో ఇరవై కిలోమీటర్ల వరకు వాహన సదుపాయాలు ఉంటాయి. ఐదు కిలోమీటర్లు కాలినడకన ఉంటుంది. అనారోగ్యులు, నీరస ప్రాణులు వెళ్ళడం కష్టం. ప్రతి సంవత్సరం ఉగాది వెళ్ళిన చైత్ర పౌర్ణమికి యాత్ర మొదలై నాలుగు రోజుల్లో ముగుస్తుంది. ప్రధానంగా రెండు గుహలుంటాయి. ఒక గుహలో ప్రధాన దైవమైన లింగయ్య స్వామి లింగం ఉంది. కింద గుహలో ఒక లింగం ఉంది. గుడి ముందు వీరభద్రుడు, గంగమ్మ విగ్రహాలు ఉన్నాయి. సలేశ్వరంను సర్వేశ్వరన్ అని కూడా అంటారు. శివునికి అంకితం చేయబడిన ఆలయం సంబంధించిన ప్రస్తావన వివిధ పురాణాల్లో కనబడుతుందట. ఈ ఆలయాన్ని బ్రహ్మ స్వయంగా స్థాపించాడని, శివుని కన్నీళ్లతో ఏర్పడినట్లు చెప్పబడే సహజ లింగానికి ప్రసిద్ధి చెందింది. చారిత్రకమైన ఆధారాలు పరిశీలిస్తే ఇక్ష్వాకులు నిర్మాణపు ఆనవాళ్లు కనబడతాయి. సాలు శకం రెండు వందల అరవై నాటి శాసనాల్లో చుళదమ్మగిరి ప్రస్తావన ఉంది. అదే సుల సుల సలేశ్వరంగా మారిందంటారు. సలేశ్వరాన్ని రుద్రకుండంగా, ఈశాన్యాన మల్లెల తీర్థాన్ని విష్ణుకుండంగా ఉన్నటువంటి వాటి బట్టి విష్ణుకుండిన రాజులు ఈ ప్రాంతంలో ఎదిగినట్లు చెప్తుంటారు. ఆలయ నిర్మాణము ద్రావిడ మరియు నాగర శైలుల మిశ్రమం. సాలు శకం పదమూడవ శతాబ్దం కాలం నాటి మల్లికార్జున పండితారాధ్య చరిత్రలో శ్రీపర్వత క్షేత్ర మహత్యంలో సలేశ్వర విశేషాలు పాల్కురికి సోమనాథుడు విశేషంగా వర్ణించారట. పదిహేడవ శతాబ్దంలో ఛత్రపతి శివాజీ కూడా ఇక్కడ ఆశ్రయం పొందినట్లు చరిత్ర.
సలేశ్వరం వెళ్ళే భక్తులు కష్టమైన ప్రకృతి రమణీయమైన అందమైన చారిత్రకమైన ఆధ్యాత్మికమైన అనుభూతి కలిగింప చేస్తుంది. సాహసమైన సుందరమైన యాత్ర కాబట్టి సలేశ్వరాన్ని మరో అమర్నాథ్గా కొనియాడబడింది. భక్తులకు ప్రభుత్వము, స్వచ్ఛంద సంస్థలు తగు ఏర్పాట్లు, సహాయ సహకారాలు అందిస్తాయి. లింగమయ్య స్వామికి దీవెనలు అందరికీ ఉండాలని ప్రార్థిస్తూ ఓం నమః శివాయ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.